అన్నా thank you అన్నా. అన్నా, తల్లిదండ్రులు లేని వాళ్ళు దురదృష్టవంతులు, తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు అదృష్టవంతులు. దురదృష్టవంతులు ఏమనుకుంటారంటే, నా తల్లిదండ్రులు ఉంటే ఎంతో అపురూపంగా చూసుకునేవాడిని అది అని ఆలోచన చేస్తారు. కానీ ఉన్నవాళ్ళు తల్లిదండ్రులని అనాథ శరణాలయాల్లో వదిలేసి వాళ్ళను అనాథలను చేస్తున్నారు. అన్న, మన తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చి మనకు ఈ ప్రపంచానికి పరిచయం చేసిన వాళ్ళను వాళ్ళను మనము అనాథ శరణాలయాల్లో వదిలేస్తే వాళ్ళు దిక్కులేని వాళ్ళుగా చాలా హీనంగా, చాలా బాధగా, ఈ జన్మ వద్దురా అనే అనే రకంగా వాళ్ళు బాధపడతారన్న. ఆ తల్లిదండ్రులు మనం బాధ పెట్టకూడదు. వాళ్ళు తినేది కూడా పస్తులుండి నా పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు కావాలి అని వాళ్ళు సాకి ఎంతో అపురూపంగా చూసుకొని మనల్ని పెద్దవాళ్ళను చేసింటారు. అటువంటి వాళ్ళను మనం ఒక పింఛన్ డబ్బుల కోసం ఓ తల్లిని చాలా హీనంగా, దుర్మార్గంగా బజార్లో కొట్టి పింఛన్ డబ్బులు పీక్కుంటున్నాడన్న ఓ కొడుకు. అటువంటి దుర్మార్గుడు తల్లికి అన్నం పెట్టలేక భార్య మాటలో, అత్త మాటలో, అత్తమామల మాటలో విని తల్లిదండ్రులను అనాథ శరణాలయాల్లో వదిలేస్తే అది భార్యకు తగులుతుంది, అత్తమామలకు తగులుతుంది, ఆ పాపం భర్తకు తగులుతుంది, అందరికీ తగులుతుంది. అందుకు తల్లిదండ్రులను మనకు ఆ దేవుడిచ్చిన వరాలు, వాళ్ళను ఎంత అపురూపంగా చూసుకుంటే మన జన్మ అంత ధన్యమవుతుందన్నా. అన్నా, మనకు ఈ ప్రపంచంలో దేవుళ్ళు ఏ రూపాన ఉంటారో మనకు తెలియదు. మనకు నిజంగా కనపడే దేవుళ్ళు వీళ్ళే, తల్లి తండ్రి. వీళ్ళను వీళ్ళ రూపాల్లో మనం ఆ దేవుళ్ళను అందరినీ చూసుకోవాలి. కానీ వాళ్ళను వయసు అయిపోయినాక వాళ్ళు గలీజ్గా ఉన్నారు, చ నీచంగా ఉన్నారు, వాళ్ళని బయటికి వేసేద్దాము అది ఇది అనుకొని వాళ్ళను బయటికి వేసేసి వాళ్ళను మాట్లాడుకోకుండా చాలా హీనాతిహీనంగా చూస్తున్నారు. అది తప్పన్నా. వాళ్ళు మనం పిల్లప్పుడు వాళ్ళకు పుట్టినప్పుడు వాళ్ళు మనకు మనం లెట్రిన్ కూర్చున్నా, పాసు పోసినా, ఏం చేసినా కూడా వాళ్ళు అసహించుకోలేదు తల్లిదండ్రులు. అటువంటప్పుడు మనం వాళ్ళను నిలిచిపోయిన తర్వాత చిన్నపిల్లలతో సమానమే కదన్నా. అటువంటి వాళ్ళను మనం అసహించుకొని దుర్మార్గంగా చేస్తే మన జన్మ ధన్యమే ఉంటుందన్నా, చెప్పండి అన్నా. ఎందుకంటే అన్నా, నాకు ఫ్రెండ్ ఉండేవాడన్నా. అతను గంగాధర. అతను తల్లిని ఆమె కోరిన విధంగా, నాయనా నేను ఊరంతా తిరుగుతాంటి, నాకు కాళ్ళు కాళ్ళు చేతులు ఉన్నప్పుడు ఊరంతా తిరిగి అందరితోనూ మాట్లాడుతాంటి, నన్ను ఊరు తిప్పుకొని రా నాయన, అందరినీ మాట్లాడించల్లా అని అంటే ఆ కొడుకు కుర్చీలో కూర్చోబెట్టుకొని దొబ్బే బండిలో ఆ బండిలో కూర్చోబెట్టుకొని తల్లిని ఊరంతా తిప్పుకొని వచ్చేవాడు. అలాంటి మహానుభావులు ఎవరో నూటికో కోటికో ఉంటారు. అటువంటి సేవ చేసిన కొడుకులకి ఆ స్వర్గము స్వర్గం అందుతుందేమో అని. అయినా మనము అంత చేసినా కూడా మనం తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేము. ఎందుకంటే మళ్ళా జన్మలో మనము మనుషులుగా పుడతామో లేదో, అసలు మనకు మానవ జన్మ ఉందో లేదో కూడా తెలియదు. అటువంటప్పుడు ఈ జన్మలో మనకు ఈ దేవతలను ఇచ్చారు. తల్లిదండ్రులంటే మనకు దేవతలతో సమానమే. వాళ్ళనిచ్చారు. వాళ్ళను మనం అపురూప అపురూపంగా చూసుకొని వాళ్ళకు ఏ కష్టము రాకుండా చూసుకుంటే మన జన్మ చరితార్థం అవుతుంది. మనం బ్రతికిన బ్రతుకుకి ఒక మెసేజ్ అనేది ఉంటుంది. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులను చాలా హీనంగా, ఘోరాతి ఘోరంగా చూస్తున్నారు. అలా చూడకండి మిత్రమా. ఎందుకంటే తల్లిదండ్రులను మించిన దైవము లేదు. ఎందుకంటే మనకు సాక్షాత్తుగా కనిపించే తల్లిదండ్రులు వాళ్ళే మనకు దైవాలు. వాళ్ళను మనము హీనంగా, నీచాతి నీచంగా చూసి వాళ్ళను అనాథ శరణాలయం లేకి లేదా ఇంట్లో నుంచి గడ్డకు నూకేసి వాళ్ళను నానా బాధలు పెడితే మనకు ఆ కర్మ తప్పదు. ఎందుకంటే వాళ్ళు మనల్ని పుట్టించుకొని అపురూపంగా సాకి సంరక్షణ చేసి ఇన్ని చేసిన వాళ్ళను మనం బజార్లో నూకడం న్యాయమా? వాళ్ళను కొట్టడం, పింఛను ఇవ్వలేదని కొట్టడం ధర్మమా? చెప్పండి మిత్రమా. మనం చేసేది మనం చూసుకునే తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నామో అది వేరే వాళ్ళు కూడా చూసి దాన్ని నేర్చుకోవాలి, దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. అలా మనము తల్లిదండ్రులు చూసుకుంటే ఇంకా మనల్ని చూసి వేరే వాళ్ళు కూడా చూసుకుంటారు మిత్రమా. మనము వాళ్ళని గడ్డకు నూకి వాళ్ళని కొట్టి నానా హింసలు పెడితే మనల్ని చూసి వాళ్ళు అదే పని చేస్తారు.
ఎందుకంటే మంచివాళ్ళు చేయరు, చెడ్డవాళ్ళు. అయినా చెడ్డవాళ్ళు మంచివాళ్ళని కాదు, మనం తల్లిదండ్రులను చూసుకోవాలి. వాళ్ళ ఆస్తులు సంపాదించారని ఇంకోటని, వాళ్ళ ఆస్తులు సంపాదించలేదని వాళ్ళను హీనంగా చూస్తే వాళ్ళు మనల్ని సాకిండేదే పెద్ద గొప్ప. ఎందుకంటే కష్టకాలంలో అప్పటికి తినడానికి తిండి దొరికేదే కష్టము. అటువంటి కాలంలో వాళ్ళు సాకి మనల్ని ఎంతో అపురూపంగా సాకి మనం చదివించి ఎన్నో ఎంతో ఎత్తు ఎత్తకు ఎదిగేలా చేశారు. అటువంటి వాళ్ళను మనము మర్చిపోకూడదు మిత్రమా. మిత్రమా, ఇంకా చాలా చెప్పితే మీకేమన్నా బోరు కొడుతుందేమో, వీడు సుత్తి చెప్తున్నాడే అనుకుంటారేమో. ఎందుకంటే నా కండ్లారా చూసిన కొన్ని యథార్థ గాథలు, ఆ బాధ నేను భరించలేక మీకు చెప్తున్నాను మిత్రమా. నిజం మిత్రమా. ఎందుకంటే ఆ తల్లిదండ్రులను కొడుతుంటే చూడలేక నేను ఈ వీడియో పెడుతున్నాను మిత్రమా. దయచేసి నేను ఎవరినన్నా కించపరిచి ఇంకోటి కాదు మిత్రమా, నన్ను ఏదన్నా తప్పుగా భావించి మీ తమ్ముడిగానో మీ అన్నగానో భావించి నన్ను క్షమించి నా తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి మిత్రమా. Thank you మిత్రమా, thank you.